ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. అరుణాచలంలో ఉన్న పుణ్యతీర్థాల గురించి తెలుసుకుందాం. అరుణగిరికి వాయువ్య దిశలో వాయుతీర్థం ఉంది. ఇందులో స్నానం చేశాకే వాయుదేవుడు ప్రపంచంలోని అన్ని జీవులకి ప్రాణస్వరూపుడిగా మారాడు. ఈ గిరికి ఉత్తర దిశలో సౌగంధికమల శోభితమై చక్కటి రాజహంసలతో నిర్మలమైన జలాలతో కూడిన కుబేర తీర్థం ఉంది. ఈ గిరికి ఈశాన్య దిశలో ఈశాన్య తీర్థం నెలకొంది. ఈ దివ్య తీర్థంలో స్నానం చేసిన తరువాతే శ్రీహరి అత్యంత సుందరుడై లక్ష్మీదేవిని చేపట్టి విష్ణుత్వాన్ని పొందాడు. ఈ ఈశాన్య తీర్థంలో స్నానం చేసి నవగ్రహాల్ని ఆరాధిస్తే సమస్త గ్రహదోషాలు తొలగిపోతాయని ప్రతీతి. ఈశాన్య తీర్థం చుట్టూ దుర్గాదేవి, గణపతి, కుమారస్వామి, క్షేత్రపాలకుడు, సరస్వతి పరివేష్టించి ఉన్నాయి. అరుణాచల పర్వతానికి అన్ని దిక్కుల్లో గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి, సోణనది, మహానది దేవతలు అంతర్వాహినులుగా ప్రవహిస్తూ తమ తమ శక్తులతో అరుణగిరినాథుణ్ణి సేవించుకుంటారు. అరుణగిరికి దక్షిణ దిశలో మహిమాన్వితమైన అగస్త్య తీర్థం ఉంది. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో అగస్త్య మహర్షి శిష్య సమేతంగా ఈ తీర్థంలో స్నానం చేసి అరుణగిరినాథుని సేవించుకుంటాడు. పవిత్రమైన ఈ తీర్థంలో స్నానం చేసిన వారికి సకల భాషా కోవిదత్వం కలుగుతుంది. ఈ గిరికి ఉత్తర దిశలో దివ్యమైన వశిష్ఠ తీర్థం ఉంది. ఈ తీర్థంలో స్నానం చేస్తే సకల వేదార్థ జ్ఞానం కలుగుతుంది. ప్రతి ఆశ్వయుజ మాసంలో మేరు పర్వతం మీద నివసించే వశిష్ఠ మహర్షి ఇక్కడికి వచ్చి తీర్థంలో స్నానం చేసి స్వామిని అర్చించి వెళతారు. అరుణగిరికి ఈశాన్య భాగంలో గంగా తీర్థం ఉంది. ఇది సర్వపాప ప్రణాశిని. ప్రతి కార్తీక మాసంలో గంగానది సకల నదులు వచ్చి ఈ తీర్థంలో కలుస్తాయి. అలాగే అరుణగిరినాథుడి సన్నిధిలో ఉన్న బ్రహ్మతీర్థం ఎంతో విశేషమైనది. ఈ తీర్థంలో స్నానం చేసిన వాడికి బ్రహ్మహత్యా పాతకాలు కూడా తొలగిపోతాయి. ప్రతి మార్గశీర్ష మాసంలో సత్యలోకం నుంచి బ్రహ్మదేవుడు ఇక్కడికొచ్చి ఈ తీర్థంలో స్నానం చేసి స్వామిని అర్చించి వెళతాడు. ఈ అరుణగిరి శిఖరం మీద ఇంద్రతీర్థం ఉంది. ప్రతి పుష్యమాసంలో ఇంద్రుడు ఇక్కడికొచ్చి స్నానం చేసి స్వామిని సేవిస్తాడు. అరుణగిరినాథుడి సన్నిధిలో శివతీర్థం ఒకటి ఉంది. పూర్వం శివుడు బ్రహ్మకపాలంతో సహా ఇక్కడికి వచ్చి స్నానం చేశాడు. ప్రతి మాఘమాసంలో పరమేశ్వరుడు రుద్రగణ పరివేష్టితుడై ఇక్కడ నిలిచి ఉంటాడు. ఇక్కడ ఆగ్నేయ దిశలో వెలసిన ఆగ్నేయ తీర్థంలో స్నానం చేశాకే అగ్నిదేవుడు స్వాహాదేవిని చేపట్టాడు. ప్రతి పాల్గొన మాసంలో మన్మధుడు ఇక్కడికి వచ్చి స్నానం చేసి స్వామిని సేవిస్తాడు. అరుణగిరికి ఉత్తర దిశలో సూర్యతీర్థం ఉంది. ఇది సకల రోగ నివారణి. ప్రతి వైశాఖ మాసంలో వాలాఖిల్యాది మహర్షులతో కలిసి సూర్యుడు, వేదాలు ఈ తీర్థంలో స్నానమాచరిస్తాయి. ఈశాన్యంలో ఉన్న అశ్విని తీర్థాలలో స్నానం చేసి అశ్విని దేవతలు అరుణగిరినాథుణ్ణి సేవించుకుంటారు. సోనగిరికి దక్షిణంలో పాండవ తీర్థం ఉంది. పూర్వం పాండవులు ఈ తీర్థంలో స్నానం చేసి రాజ్యలాభాన్ని పొందారు. భూదేవి సకల ఔషధాలతో సకల దేవతలతో కలిసి జ్యేష్ఠమాసంలో ఇక్కడికి వచ్చి స్వామిని సేవించుకుంటుంది. పరమ పవిత్రమైన ఈ అరుణాచలాన్ని గంగా నది పాదాలలో, యమునా నది మధ్య భాగంలో, నర్మదా నది శిరోభాగంలో నిలవబడి నిరంతరం సేవిస్తూ ఉంటాయి.
ఈ గిరి చుట్టూ ఎన్నో తీర్థాలు ఉద్భవించాయి. వాటన్నిటిని గురించి చెప్పడం ఎవరికీ వశం కాదు. కృతయుగంలో అగ్నిమయంగా ఉన్న ఈ అరుణలింగం త్రేతాయుగంలో రత్నాచలం అన్న పేరుతో విలసిల్లింది. అదే ద్వాపర యుగంలో హేమపర్వతంగా ప్రసిద్ధి చెందింది. ఆ పర్వతమే కలియుగంలో మరకతాచలంగా వ్యాపించింది. ఎన్నో యోజనాలు విస్తరించిన ఈ అగ్నిమయ లింగము మహర్షులందరూ ప్రదక్షిణలు చేసి ప్రార్థించగా ఆ అగ్నిమయ లింగం లోకక్షేమం కోసం తన ప్రకాశాన్ని, తేజస్సుని గుప్తంగా ఉంచుకుని ఒక పర్వతాకారాన్ని ధరించి నిలుచుంది. శ్రీమాత్రే నమః.